నమస్తే. ప్రస్తుతం చేవెళ్ళ ప్రాంతంలో ఏదైతే బస్సు ఒక టిప్పర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ ప్రాంతంలో ఉన్నాం. దాదాపు ఇరవైకి పైగా ఇక్కడ చనిపోయారు. ఇది ప్రస్తుతం. గతంలో కూడా అనేక యాక్సిడెంట్లు అయినాయి. ఈ రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ కూడా కొన్ని కేసుల వల్లనో ఇంకో కొన్ని రీజన్స్ చెప్పి పనులను అయితే ఆపి ఆపివేయడం జరిగింది. ఇక చనిపోతూనే ఉన్నారు. ఇప్పుడు పెద్ద సంఖ్యలో చనిపోయారు కాబట్టి ఇది ఒక వార్తగా మారింది. అటు గతంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, దీనిపైన నిర్లక్ష్యంగా ఉండడమే ఈ యాక్సిడెంట్లకు కారణం అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు. ఒకసారి పోలీస్ స్టేషన్ రికార్డులో చూసుకున్నా, లేదంటే హాస్పిటల్ రికార్డులో చూసుకున్నా, ఈ ప్రాంతంలో యాక్సిడెంట్ అయ్యి అనేక మంది గతంలోనే అటు పోలీస్ స్టేషన్ రికార్డులో ఎక్కిర్రు, అలాగే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. కొంతమంది అయితే ప్రాణాలు విడిచారు. ఆరు నెలల క్రితమే ఈ ప్రాంతంలో ఒక యాక్సిడెంట్ వల్ల ఏడుగురు మరణించారు. ఇప్పుడు ఆర్టీసీ బస్సు దాదాపు ఇరవై మంది, ఇంకొంతమంది ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇక వీళ్ళ ప్రాణాలకు కావచ్చు, బ్రతుకున్న వాళ్ళకు కావచ్చు, ఎవరు భరోసానిస్తారు? ఒక కుటుంబంలో అయితే ముగ్గురు కూతుర్లు చనిపోయారు. వాళ్ళు పై చదువులకని హైదరాబాద్లో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళను ముగ్గురు కూతుర్లను తల్లిదండ్రులు కోల్పోయారు. ఇప్పుడు ప్రభుత్వాలు ఇచ్చే కొంత ఆర్థిక సాయం వల్ల ఆ కూతుర్లను అయితే తీసుకురాలేరు. సో దీనికి ముగింపు అయితే పలకాలే. ఈ రోడ్ల పైన చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు పోతాయన్న ప్రేమతో ఎవరైతే పర్యావరణ ప్రేమికులు ఉన్నారో వాళ్ళు కేసు వేసిరని చెప్పి చెప్తా ఉన్నారు. ఇట్లాంటి చెట్లే సిద్దిపేట మెదక్ హైవేలో కూడా ఉన్నాయి. అట్లా ఇట్లాంటి కేసులు అక్కడ కూడా జరిగినాయి. మరి ఆ రోడ్ ఏమో పూర్తయింది, ఇంకా ఈ రోడ్డు పూర్తి కాలే. అన్న ఒకసారి ఇట్రా, ఆ రోడ్ ఏమో పూర్తయింది, ఈ రోడ్ ఏమో ఇంకా పూర్తి కాలే. మరి అక్కడున్న నాయకుల చిత్తశుద్ధ లేదంటే ఇక్కడున్న నాయకుల చిత్తశుద్ధ ఒకసారి తెలుసుకోవాలి. ఒకసారి స్థానికులతో మాట్లాడదాం. అన్న నమస్తే, ఏం పేరు?
అబ్దుల్ గనీ.
ఏం చేస్తుంటావు?
మోటార్ వైండింగ్ చేస్తాను.
మోటార్ వైండింగ్. ఏంది ఈ యాక్సిడెంట్ చూసినావు కదా, ఏమనిపిస్తా ఉంది?
అవును,
ఈ ఈ ప్రాంతంలో ఉంటావు కదా, ఇదే ఫస్టా లేదంటే ఇట్లాంటివి అయినా ఇంతకుముందు?
అవును. ఇవి రోజు అవుతున్నాయండి, రోజు అవుతుంది, రోజు ఒక్కటన్నా అవుతుంది.
రోజు రోజు ఒకటన్నా?
ఇక మంది చేస్తే ఇప్పుడు మినిస్టర్లు వస్తున్నారు, పోతున్నారు. రోజు ఒక ఆరు నెలల కింద ఈ ఆలూరు గేట్ కాడ ఒక ఆరు ఏడు మంది చనిపోయినారు. మళ్ళీ వాళ్ళు వస్తారు, పోతుండ్రు.
ఓకే.
ఈ రోడ్డు ఎవరు పట్టించుకుంటలే. ఆ కేసు ఈ కేసు అంటున్నారు తప్ప ఏం చేస్తలేరు.
ఇటు మీ దిక్కు కూడా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, అటు బీఆర్ఎస్లో, కాంగ్రెస్లో, బీజేపీలో ఉన్నారు.
అందరు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు?
వాళ్ళు ఏం చేస్తలేరు, ఎవరు ఏం చేస్తలేరు. వస్తారు, సానుభూతి చూపెడతారు, వెళ్ళిపోతారు, అంతే.
మీరేం కోరుకుంటారు వాళ్ళ నుండి? సానుభూతి సరిపోతుందా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళకు ఐదు లక్షలు పది లక్షలు ప్రకటిస్తారు, సరిపోతుందా లేదంటే ఇంకేమైనా కోరుకుంటారా మీరు?
సరిపోదు, అందరికీ న్యాయం చేయాలండి.
ఏ రకమైన
వాళ్ళకు న్యాయం అంటే వాళ్ళకు ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ రోడ్ వేయాలి, వెంటనే వేయాలి, లేకుంటే కష్టం.
ఏమో కేసులు అయినాయి అందుకే అయిపోయినాయి అంటారు కానీ
కేసు రెండు రోజులు ఫస్టే అయిపోయిందని చెప్పి వెళ్ళిపోతున్నారు, అంతే.
కేసులు అయినాయి, అందుకే రోడ్డు పనులు అయితే లేవు, ఏది చెట్లు నరికేస్తారని చెప్పేసి కేసులు పెట్టారని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా.
అయిపోయిందని చెప్తున్నారు. ఇంతకుముందే రెండు రోజులు అయింది చెప్పి వెళ్ళిపోతున్నారు తప్ప ఏమి చేస్తలేరు, ఏం చేస్తలేరు.
ఏం చేస్తలే.
చెప్తున్నారు యాక్సిడెంట్ అయినప్పుడు చెప్తారు, అరే ఇట్లా అయిందా ఇట్లా సానుభూతి చూపెడతారు, వెళ్ళిపోతున్నారు తప్ప ఏం చేస్తలేరు.
మీరేం అంటే ఇప్పుడు ఇట్లాంటి యాక్సిడెంట్లకు ముగింపు పలకాలంటే ఏం జరగాలి అసలు ఇక్కడ?
ఓకే, మిగుంపు చేయాలంటే ఫస్ట్ రోడ్డు రోడ్డు మొత్తం మంచి చేయాలండి, పని స్టార్ట్ చేయాలి ఫస్ట్, లేకుంటే కష్టము.
ఓకే,
ఇట్లనే చనిపోతున్నారు రోజు ఒకరు, రోజు ఒకటి చనిపోతాడు ఈ రై అప్పటు మన్నెగూడ వరకు రోజు ఒకడు హండ్రెడ్ పర్సెంట్ చనిపోతున్నాడు.
ఖచ్చితంగా. అవన్నీ చూసినప్పుడు అన్న ప్రభుత్వానికి చలనం వస్తలేదా?
వస్తలేదు, ఏ ప్రభుత్వంకి వస్తలేదు.
వస్తలే.
ఎవరు ప్రతి లీడర్ ఇక్కడ ఇటే నుంచే పోతారు కానీ ఏం చేస్తలేరు.
ఓకే అన్న, ఓకే. ఇది ఇది పరిస్థితి. రోజు ఒక యాక్సిడెంట్, ఇది కొత్త ఏం కాదు, ఇక పాత కూడా కాదని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఈ రోడ్డు నుండి దాటేంత వరకు కూడా భయం భయంతో ప్రయాణం చేస్తూ ఉన్నారు రోజు అని చెప్పి చెప్తా ఉన్నారు. దీనిపైన ఖచ్చితంగా మార్పు కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మాకు రోడ్లు కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. యాక్సిడెంట్ అయినప్పుడు వచ్చి చూపించే సానుభూతి కాదు, అట్లాంటి యాక్సిడెంట్లు జరగకుండా చర్యలు కావాలని చెప్పేసి అంటూ ఉన్నారు. ఒకసారి చూసుకోవచ్చు, బస్సు అంతా కూడా పూర్తిగా కంకరతో నిండిపోయి చాలామంది చనిపోయారని చెప్పి చెప్తా ఉన్నారు. చెప్పడానికి కూడా కొంత బాధాకరంగా ఉంటుంది. డ్రైవరు కావచ్చు, ఇంకెంతోమంది ఒక రెండు గంటలు అయితే గంట గంటన్నర అయితే ఇల్లు చేరుకుంటాము, లేదంటే పట్టణానికి చేరుకుంటామని చెప్పేసి ఆశతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మృతదేహాలుగా మళ్ళీ తిరుగు ప్రయాణం ఇంటికి చేరడం ఇది ఒక బాధాకరమైన సంఘటన. ఇందులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది గాయాలతో బయటపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం కాకూడదని చెప్పేసి అందరం ప్రార్థిద్దాం. ఎంత ప్రార్థించినా ఏదేమైనప్పటికీ ప్రజల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు మార్పు అయితే రావాలి. అంతవరకు ఇట్లాంటి యాక్సిడెంట్లు కావచ్చు, ఇట్లాంటి రోడ్లు కావచ్చు ఉంటూనే ఉంటాయి. ఎవరే బాపు ఇట్లా పారిపోతారు, ప్రశ్నించే కాడ నోరు మూసుకొని కూర్చుంటారు, ఓట్లు వేసే కాడ ఎవరికో ఒకరికి ఓటేస్తారు, ఎవరినొకరు గెలిపిస్తారు, అడగాల్సిన కాడ హక్కులు అడగరు. ఓట్లను అమ్ముకొని చైతన్యం, ఓటు చైతన్యం రానంత వరకు దొంగ నాయకులు గద్దెనెక్కుతూనే ఉంటారు. ఇట్లాంటి మనకు మనకు పబ్లిక్ అవసరమైన వాటి కాడ మనం ప్రశ్నించకపోతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు, మనం నష్టపోతూనే ఉంటాం. సో దయచేసి పబ్లిక్ కూడా మారాల్సిన అవసరం ఉంది, నాయకులు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఈ రోడ్డు పనులు త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం.